ఒక యోగి ఆత్మకథ అధ్యాయం ఇరవై ఒకటి. మేము కాశ్మీరు వెళ్ళాం. ఇందులోని రెండో భాగం మొదలు పెట్టుకుందామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, తళతళ మెరిసే మంచు కొండ వాలుల్లో కుర్రకారు సావాసగాళ్లతో నేను ఆనందంగా దొర్లాను. మేమంతా పెద్ద దళసరి కోట్లు ధరించి ఉన్నాం. మా దిగుదల ప్రయాణంలో దూరాన విశాలమైన ఒక పసుపచ్చ పూల తివాసీ చూశాం. వెలవెలబోయిన కొండల స్వరూపాన్ని పూర్తిగా మార్చేస్తోందది. మా విహారయాత్రల్లో ఆ తరువాత సందర్శించినది జహంగీర్ చక్రవర్తి షాలిమార్లోనూ నిషాత్లోనూ నిర్మించిన ప్రఖ్యాత విలాస ఉద్యానవనాలు. నిషాత్ బాగ్లోని పురాతన భవనం సూటిగా సహజమైన ఒక జలపాతం మీద నిర్మించింది. కొండల మించి ఉరకలు వేస్తూ వచ్చి పడుతున్న ఉధృత ప్రవాహాల్ని ఉపాయంగా పనిన యంత్ర సాధనాలతో క్రమబద్ధం చేసి వన్నెవన్నెల డాబాల మీద పారేటట్టు కళ్ళు మిరుమిట్లు గొలిపే పూలమళ్ల మధ్య కారంజీలోకి నీళ్లు చిమ్మేటట్టు చేశారు. నీటి ప్రవాహం ఆ భవనంలోకి చాలా గదుల్లోకి కూడా ప్రవేశిస్తోంది. చివరికొక వనదేవతలా దిగువనున్న సరస్సులోకి దిగివచ్చి పడుతుంది. గులాబీలు, మల్లెలు, కలువలు, స్నాప్ డ్రాగన్లు, పాన్సీలు, లావెండర్లు, గసగసాలు, ఒకటేమిటి రకరకాల పూలు స్వేచ్ఛగా వన్నెలు వెదజల్లుతూ ఉంటాయి. విశాలమైన ఉద్యానవనాల్లో చినార్, సైప్రస్, చెరీ చెట్లు తీర్చిదిద్దినట్టున్న వరుసల్లో పచ్చల వడ్డాణం పెట్టినట్టుంటాయి. వాటి కవతల హిమాలయోత్తుంగ శిఖరాలు కఠోర తపస్సులో ఉన్నట్లుంటాయి. కాశ్మీరు ద్రాక్షలనే పళ్ళు కలకత్తా వాళ్లకే అపురూపం. కాశ్మీరులో మాకోసం ద్రాక్ష పళ్ల విందు ఎదురుచూస్తూ ఉంటుందని చెబుతూ వచ్చిన రాజేంద్రుడు అక్కడ పెద్ద ద్రాక్ష తోటలేవీ అవుపడక నిరాశ చెందాడు. వాడి నిరాధారమైన ఆశకు నేను అడపాదడపా వాణ్ణి దెప్పిపొడుస్తూనే వచ్చాను. ఓహో, పీకల ముయ్య ద్రాక్షపళ్ళు తినేసి నేను నడవలేకపోతున్నాను అనేవాణ్ణి. కంటికి కనపడని ద్రాక్షపళ్ళు నాలో సారా కాచేస్తున్నాయి. ఆ తర్వాత విన్నాం, తీయ ద్రాక్షలు కాశ్మీరు బాగా గడ్డకట్టించిన పాలతో తయారు చేసి పిస్తాపప్పు గుండ్లతో పరిమళం తెప్పించిన ఐస్ క్రీంతోనే మేము సరిపెట్టుకున్నాం. మేము షికారాలనే చిన్న పడవల్లో తిరిగాం. ఆ పడవల్లో నీడ ఇవ్వడానికి ఎరుపు కసీదాలు కుట్టిన గుడ్డపందిళ్లున్నాయి. దాల్ సరస్సుకు జలమయమైన సాలెగూడు వంటి కాలవలు అల్లుకుని ఉన్నాయి. వాటిలో చాలాసార్లు తిరిగాం. ఇక్కడ నీటిమీద తేలే తోటలు లెక్కలేనన్ని ఉన్నాయి. కొయ్యబాదులు మట్టి పెట్టి నాటు రకంగా తయారు చేసిన ఈ తోటలు చూసి దిగ్భ్రమ చెందుతాం. విశాలమైన నీళ్ల మధ్య కూరగాయలు, పుచ్చకాయలు పెరుగుతూ కనిపించడమే పెద్ద విడ్డూరం. అప్పుడప్పుడు ఒక్కొక్క రైతు కనిపిస్తూ ఉంటాడు. నేలకు పాతుకుపోయి ఉండడమంటే రోతపుట్టి కాబోలు.
తన నల్చదరం భూమిని అనేక శాఖలు గల ఆ సరస్సులో మరో కొత్త చోటకి లాక్కుపోతూ ఉంటాడు. ఈ అంతస్తుల లోయలో ప్రపంచ మందాలన్నీ సూక్ష్మరూపంలో ఆవిర్భించినట్టు అగుపిస్తాయి. కాశ్మీర పట్టమహిషికి కొండలే కిరీటం, సరస్సులు పుష్పహారాలు, పూలు పాదరక్షలు. తర్వాత కాలంలో నేను అనేక దేశాల్లో పర్యటించిన తరువాత కాశ్మీర్ను ప్రపంచంలో కల్లా అందమైన ప్రకృతి దృశ్యాలు గల ప్రదేశంగా తరచూ ఎందుకంటూ ఉంటారో అవగాహన చేసుకున్నాను. స్విట్జర్లాండ్లోని అల్ప్ పర్వతాలకు, స్కాట్లాండ్లోని లాచ్ లోమన్కు, అద్భుతమైన ఇంగ్లీషు సరస్సులకు ఉన్న అందాలు కొన్ని దానికి ఉన్నాయి. కాశ్మీరు వచ్చే అమెరికా యాత్రికుడికి అలస్కాలోని ఎగుడు దిగుడు కొండల శోభను, డెన్వర్ సమీపంలో ఉన్న పైక్ శిబిరాన్ని గుర్తు తెచ్చేవి చాలా ఉన్నాయి. ప్రకృతి దృశ్యాల అందాల పోటీలో ప్రథమ బహుమతికి నేను మెక్సికోలోని జోకిమిల్కో అద్భుత దృశ్యాన్ని కానీ కాశ్మీరులోని సరస్సుల్ని కానీ పోటీకి నిలబెడతాను. జోకిమిల్కోలోని అనేక జలధారులలో ఉల్లాసంగా తిరిగే చేపల నడుమ మబ్బులు, కొండలు, పాపులర్ చెట్లు ప్రతిఫలిస్తూ ఉంటాయి. కాశ్మీర్ సరస్సులు అందాల కన్నెలైతే వాటిని తీవ్రంగా ఒక కంట కనిపెట్టి వాటికి కాపుదారులు కల్పించేవి హిమాలయాలు. ఆ ప్రదేశాలు రెండు భూమి మీదున్న మనోహర ప్రదేశాలన్నింటిలోకి అత్యుత్తమంగా నా మనసులో ప్రముఖంగా నిలిచిపోతాయి. అయినప్పటికీ యెలోస్టోన్ జాతీయ ఉద్యానము, కొలరడాలోని గ్రాండ్ కాన్యాను, అలస్కా ప్రదర్శించే అద్భుతాలు దర్శించినప్పుడు నేను అప్రతిభుణ్ణి అయ్యాను. లెక్కలేనన్ని ఉడుకునీటి బుగ్గలు దాదాపు గడియారం పనిచేసేటంత క్రమబద్ధతతో గాలిలో ఉవ్వెత్తుగా ఎగజిమ్ముతూ ఉండడం భూమి మీద బహుశా ఒక్క యెలోస్టోన్ ప్రాంతంలో తప్ప మరెక్కడా చూడమనుకుంటాను. ఈ అగ్నిపర్వత ప్రాంతంలో ప్రకృతి పూర్వ సృష్టి తాలూకు నమూనా ఒకటి నిలిపి ఉంచింది. ఉష్ణగంధకం ఊటలు, విమలక నీలమణి వర్ణాల మడుగులు, ఉద్ధృతమైన నీటి బుగ్గలు, స్వేచ్ఛగా తిరుగుతుండే ఎలుకబంట్లు, తోడేళ్లు, అడవి దున్నలు, ఇతర వన్యప్రాణులు అవుపిస్తాయి. వ్యోమింగ్ రోడ్ల వెంబడి మోటారు కారులో ప్రయాణం చేస్తూ డెవిల్స్ పెయింట్ పాట్ అనగా రాకాసి రంగుల బాన అనే బుడగలు వచ్చే ఉడుకుడుకు బురద నేల వరకు సాగుతూ గలగలలాడే నీటి ఊటల్ని, ఎగిసిపడే నీటి బుగ్గల్ని, ఆవిరి కారంజీల్ని గమనిస్తూ ఉన్నప్పుడు యెలోస్టోన్కున్న విశిష్టతను బట్టి అది ప్రత్యేక బహుమతి పొందడానికి అర్హమైందని చెప్పాలనిపించేది.
కాలిఫోర్నియాలో యస్మైట్లో ఉన్న పురాతన సతత హరిత శంకు ఆకార వృక్షాలు రాచటీవితో భారీ స్తంభాలు ఆకాశంలో పైపైకి చొచ్చుకుపోతున్నట్లుగా సాగిపోతూ దివ్య నైపుణ్యంతో రూపకల్పన చేసిన సహజమైన ఆకుపచ్చ గుడిగోపురాలు, ప్రాచ్య ప్రపంచంలో అద్భుతమైన జలపాతాలు ఉన్నప్పటికీ కెనడా సరిహద్దున న్యూయార్క్లో ఉన్న నయాగరా ఉద్ధృత సౌందర్యానికి వాటిలో ఏదీ దీటురాదు. కెంటకీలో ఉన్న బ్రహ్మాండమైన గుహ, న్యూ మెక్సికోలో ఉన్న కార్ల్బాడ్ కొండగుహలు, చిత్రమైన గంధర్వలోకాలు, గుహల పైకప్పుల నుంచి కిందకి వేలాడుతూ కింద నీళ్లలో ప్రతిబింబించే పొడుగాటి సున్నపురాతి స్తంభాలు మానవుడు ఊహించిన పరలోక సౌందర్యాన్ని ప్రకాశింపజేస్తాయి. కాశ్మీరులో అందానికి ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ప్రజలు చాలామంది యూరోపియన్లంత తెల్లగానూ ఉంటారు. వాళ్లలాగే మొక్కట్లు, అస్థి నిర్మాణమూ ఉంటాయి. చాలామందికి నీలికళ్ళు, లేత వన్నె జుట్టూ ఉంటాయి. పాశ్చాత్య దుస్తులు ధరించినప్పుడు వాళ్ళు అమెరికన్లలా కనిపిస్తారు. హిమాలయాల చల్లదనం కాశ్మీరీలకు ఎండ ఉడుకుకు ఉపశమనం కలిగించి శరీర ఛాయ లేత వన్నెలో ఉండేటట్టు చేస్తుంది. భారతదేశపు ఉష్ణమండల అక్షాంశ రేఖల వెంబడి దక్షిణాన దిగువకు ప్రయాణం చేసేవాళ్లు రాను రాను మరింత నలుపుదేరిన వాళ్లను చూస్తారు. కాశ్మీరులో కొన్ని వారాల పాటు ఆనందంగా గడిపిన తరువాత శ్రీరాంపూర్లో కాలేజీ తెరిచే రోజులు దగ్గర పడడంతో నేను బెంగాలు తిరిగి వెళ్లడానికి ఏర్పాట్లు చేసుకోవాల్సి వచ్చింది. శ్రీ యుక్తేశ్వర్ గారు కనాయి ఆడి శ్రీనగర్లో మరికొన్నాళ్ల పాటు ఉండిపోవాల్సి వచ్చింది. నేను బయలుదేరడానికి కొద్దిగా ముందు గురుదేవులు తమ దేహం కాశ్మీరులో బాధకు గురుకోవాల్సి వస్తుందని సూచనగా తెలియజేశారు. గురుదేవా, మీ ఆరోగ్యం నిక్షేపంలా ఉంది అన్నాను నేను అభ్యంతరం తెలుపుతూ. నేను ఈ లోకాన్ని వదిలేసే అవకాశం కూడా లేకపోలేదు అన్నారాయన. గురూజీ, ఇప్పుడిప్పుడే ఈ దేహాన్ని విడిచిపెట్టనని మాట ఇవ్వండి. మీరు లేకుండా గడుపుకోవడానికి నేను బొత్తిగా సిద్ధపడలేదు అంటూ ప్రాధేయపూర్వకంగా ఆయన పాదాల మీద పడ్డాను. శ్రీ యుక్తేశ్వర్ గారు మౌనం వహించారు. కాని దయాదృష్టితో ఆయన నవ్విన చిరునవ్వు వల్ల ఆయన నాకు భరోసా ఇచ్చినట్టనిపించింది. మనస్సు ఒప్పకపోయినా ఆయన్ని విడిచి వెళ్ళిపోయాను. గురుదేవులు ప్రమాదకరమైన జబ్బులో ఉన్నారు. ఆడి ఇచ్చిన ఈ తంతి నేను శ్రీరాంపూర్కి తిరిగి వచ్చిన కొన్నాళ్లకు నాకు అందింది. గురుదేవా, మీరు నన్ను విడిచి వెళ్ళనని మాట ఇమ్మని మిమ్మల్ని కోరుకున్నాను. మీరు దయచేసి దేహాన్ని నిలుపుకోండి, లేకపోతే నేను కూడా చచ్చిపోతాను అంటూ నేను వ్యగ్రంగా మా గురుదేవులకు ఒక తంతి ఇచ్చాను. నీ కోరికే నెరవేరనియ్యి, కాశ్మీరు నుంచి గురుదేవుల సమాధానమిది. కొన్నాళ్లలో ఆడీ దగ్గర్నుంచి ఉత్తరం వచ్చింది. అందులో గురుదేవులు కోలుకున్నారని రాశాడు. ఆ మరుసటి పక్షంలో శ్రీరాంపూర్కు తిరిగి రాగానే గురుదేవుల దేహాన్ని చూద్దును కదా, బరువు తగ్గి చిక్కి సగమయ్యారు. నాకెంతో దుఃఖం కలిగింది.
ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం ఇరవై ఒకటి మేము కాశ్మీరు వెళ్ళాం రెండో భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలానే నా ఈ వీడియోస్పై, నా ఈ ఛానల్పై మీ కామెంట్స్ని ప్లీజ్ తప్పకుండా తెలపగలరు. Thank you అండి. మీ సరిత.